పరిగెడుతున్న రైలును ఎక్కాలన్న ఆతృత ఆ విద్యార్థి ప్రాణం తీసింది. ఉజ్వల భవిష్యత్తు కోసం ఉన్నత విద్యను అభ్యసించేందుకు వెళుతూ అనుకోని ప్రమాదానికి గురై అసువులు బాసిన ఇంజనీరింగ్ విద్యార్థి గరికిన హేమన్ రాజు విషాదగాథ కుటుంబ సభ్యులు, గ్రామస్తులలో తీవ్ర విషాదాన్ని నింపింది.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం వెంకటనగరం గ్రామానికి చెందిన గరికిన హేమన్ రాజు రైలు ప్రమాదానికి గురై చికిత్స పొందుతూ అసువులు బాసాడు. kakinada జిల్లా సూరంపాలెం ఆదిత్య ఇంజనీరింగ్ కళాశాలలో విద్యను అభ్యసిస్తున్న రాజు కళాశాలకు వెళ్లేందుకు జన్మభూమి ఎక్స్ప్రెస్ను ఎక్కే ప్రయత్నం చేశాడు. దురదృష్టవశాత్తు జారిపడడంతో రైలు చక్రాల కింద నలిగి రెండు కాళ్లు తెగిపడ్డాయి. దీంతో రైల్వే సిబ్బంది, స్నేహితులు సకాలంలో స్పందించారు. క్షతగాత్రుని విశాఖపట్నంలోని ఆసుపత్రికి తరలించారు. చికిత్స అందించేందుకు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ హేమన్ రాజు మృతి చెందాడు. తల్లిదండ్రులు సాధారణ కుటుంబానికి చెందినవారు. ఎన్నో వ్యయ ప్రయాసాలకు కోర్చి తమ కుమారుణ్ణి ఉన్నత చదువులు చదివించి భవిష్యత్తును తీర్చిదిద్దాలన్న తల్లిదండ్రుల ఆశలు నిరాశలయ్యాయి.